రోడ్ల మీద తిరగం ఇళ్లలో కూడా ఉండవు అంటే బందర్లో ఉన్న తెలుగుదేశం కార్యకర్తలందరినీ కొల్లు రవీంద్ర గారు కట్టేసి ఉంచుతున్నాడు కాబట్టి పేరు నాని కానీ వైసీపీ వాళ్ళందరూ రోడ్ల మీదకి రాగలుగుతున్నాం ఇళ్లలో తిరగలుగుతాం ఇళ్లలో ఉండగలుగుతాం లేకపోతే మమ్మల్ని ఇళ్లల్లో కూడా ఉండని అన్నారు వారు అయినా ఇంటి పేరు కొళ్ళు తీసి సొల్లు పెట్టుకుంటే బాగుంటుంది ఆ కొలు వంశస్థులకే నామోషి ఇటు అంటూ ఉంటాం ఆయన కుల రవీంద్ర గారు ఓటే చెప్తాం అయ్యా మీ కార్యకర్తలని వదిలేసి చూడు కత్తితోటి తీసుకుని వాళ్ళు నువ్వు కట్టేసిన తాళ్ళు పరా కోసేసి వదిలేసి చూడు వాళ్ళు నిన్ను తిరగబడి తన్నపోతే అప్పుడు అడుగు నీ తెలుగుదేశం వాళ్ళ బందర్ల పరిస్థితి ఏంటి అంటే నువ్వు తాడేసి కట్టేసి అన్నావు కదా నువ్వు తాడేసి గట్టేసేసి పరపర కత్తితోటి తీసుకుని ఆ తాడు పోసేస్తే నీ గన్మెల్లు ఉన్నా సరే నిన్ను కుమ్ము కుమ్మి కొట్టపోతే అప్పుడు అడుగు అడుపు రగిలిపోయి చచ్చిపోతున్నారు కార్యకర్తలు అందరూ మన ఇంట్లో వాళ్ళు బాషా గారు శివరాం కృష్ణ గారు మన తోటి దగ్గర బాబాయ్ మీ కుమ్ముడికి కార్యకర్తలు అందరూ ఏడుస్తున్నారు ఏడుతున్నారు బాబు మన జెండా మోసింది పడింది వీళ్ళందరూ సంపాదించుకుంటాక ఏంటి బాబా అని చెప్పాను కాబట్టి అందుకే మీకు వినయంగా ఆహ్వానిస్తున్నాం మిమ్మల్ని మీరు కత్తి తీసుకుని మీ కార్యకర్తలు కట్టేసిన తాళ్ళని పరపర కోసేయండి నేను చెప్పింది నిజం జరగకపోతే మీ కార్యకర్తలు నేను కుమ్మిరిపోతే నన్ను అడిగిపోలే